వాగ్దేవి ఫార్మసీ కళాశాలలో ఓరియంటేషన్ ప్రోగ్రాం విజయవంతం. ప్రిన్సిపాల్ కమల్ యాదవ్ వెల్లడి. బొల్లికుంటలోని వాగ్దేవి ఫార్మసీ కళాశాలలో బీ ఫార్మ్, ఫార్మ్ డి ప్రథమ సంవత్సరం విద్యార్థులకు నిర్వహించిన ఓరియంటేషన్ కార్యక్రమం విజయవంతమయ్యిందని వాగ్దేవి ఫార్మసీ కళాశాల ప్రిన్సిపాల్ కమల్ యాదవ్ మీడియాకు శుక్రవారం తెలిపారు. ఈ కార్యక్రమం ప్రిన్సిపాల్ డాక్టర్ జి కమల్ యాదవ్ అధ్యక్షతన జరగగా, ముఖ్య అతిథిగా వాగ్దేవి ఇంజనీరింగ్ కళాశాల ప్రొఫెసర్ అండ్ డీన్ ఎస్ఎస్విఎన్ శర్మ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా శర్మ మాట్లాడుతూ, భారతదేశంలో ఫార్మసీ రంగం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో విద్యార్థులు వృత్తి నైపుణ్యంతో పాటు క్రమశిక్షణ, మానవతా విలువలతో ముందుకు సాగాలన్నారు. వాగ్దేవి ఫార్మసీ కళాశాల principal professor doctor G Kamal Yadav మాట్లాడుతూ, వాగ్దేవి విద్యా సంస్థలు విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నాణ్యమైన విద్యతో పాటు ఆధునిక ప్రయోగశాలల సదుపాయాలు, పరిశోధన అవకాశాలు, విద్యార్థి వ్యక్తిత్వ అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు అందిస్తుందని తెలుపుతూ, విద్యార్థులకు కళాశాల అకాడమిక్ నియమాలు, కోర్సు నిర్మాణం, లైబ్రరీ, ప్రయోగశాలలు, ప్లేస్మెంట్ శిక్షణ, క్యాంపస్ సదుపాయాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు కూడా పాల్గొని కళాశాల బోధనా ప్రమాణాలు, విద్యార్థుల పట్ల చూపుతున్న శ్రద్ధ పట్ల సంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాగ్దేవి Institute of Pharmaceutical Sciences principal doctor M Swapna Reddy, pharmacy కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె శిరీషారెడ్డితో పాటు కళాశాల విభాగాధిపతులు, ఇతర అధ్యాపకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, సిబ్బంది పాల్గొన్నారు.
రోజు ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున B Pharm first year and Pharm D first ఇయర్కి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. సో అందరూ two hundred students and along with their parents attend అవ్వడం జరిగింది. అందరికీ ప్రొఫెసర్ వి ఎస్విఎస్ఎన్ శర్మ గారు మంచి వక్త కాబట్టి పిల్లలకి ప్రజెంట్లీ ఏం జరుగుతున్నాయి సొసైటీలో, ఎలా స్టూడెంట్స్ ఎలా బిహేవియర్ ఉండాలి, ఎలా చదువు చదువుకోవాలి అని క్లియర్గా అలా చెప్పడం జరిగింది. మా తరపున ప్రిన్సిపాల్గా కాలేజీలో ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏం అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన తెలంగాణ స్టేట్లో హైదరాబాదు నగరం పక్క చుట్టుపక్కల నెంబర్ ఆఫ్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఉండడం మన అదృష్టం. అన్ని కంపెనీలలో మా పిల్లలు అందరూ ఎవ్రీ ప్రతి సంవత్సరం ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. ఆ వివరాలన్నీ ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన పిల్లలకి చెప్పడం జరిగింది.
వాగ్దేవి కాలేజీలో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఫ్యాకల్టీ కానీ, అన్నీ ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి అన్నీ వివరంగా చెప్పడం జరిగింది. అన్ని విధాలా మేము ఏఐటి వాళ్ళ కరికులం కానీ, వాళ్ళ సబ్జెక్టులు కానీ, వాళ్ళ కోర్సు కానీ సవివరంగా వివరించి, విశదీకరించి అన్నీ పేరెంట్స్కి కానీ పిల్లలకు కానీ అర్థమయ్యే రీతిలో వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. సో ఈ ఔషధ శాస్త్రంలో ఏమేమి ఉంటాయి, మెడికల్ స్టూడెంట్స్తో సమానంగా అన్ని తీర కోర్సులో ఫార్మకాలజీ కానీ, అనాలిసిస్ కానీ, వేరే అన్ని ఫార్మా కంపెనీ మెడిసిన్స్ పైన కూడా వాళ్ళకు జ్ఞానం అవసరమని విశదీకరించడం జరిగింది. సవివరంగా అన్ని విషయాలు ఇప్పుడు మెడికల్ స్టూడెంట్స్ మెడికల్ కాలేజీలో సీట్ రాలేదని బాధపడొద్దు, అన్ని సమానంగా అవకాశాలు ఇక్కడ కూడా ఉంటాయని వివరించి చెప్పడం జరిగింది. అందరూ శ్రద్ధగా విని వాళ్ళు కూడా నిజంగా సవివరమైన జ్ఞా ఇన్ఫర్మేషను వాళ్ళకు దొరికిందని మేము సంతోషిస్తున్నాము. నా పేరు doctor Kamal Yadav, principal of Vagdevi pharmacy college. నేను ఇక్కడ పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే వర్క్ చేస్తున్నాను. సో ఈ పిల్లలు ఫార్మ్ డి పిల్లలు కానీ, బీఫామ్ పిల్లలు కానీ చాలామంది పిల్లలు ఇప్పుడు మంచి ఉద్యోగ అవకాశాలు చెప్పి మంచిగా సంతోషంగా ఉన్నారు.
వాడు వచ్చింది తపస్సు చేయడానికి వచ్చాడు. మన సనాతన ధర్మంలో శృణ్వన్ తపః అని ఉంది. తపస్సు అంటే అడవికి వెళ్ళి తపస్సు చేయటం కాదు. క్లాసులో కూర్చొని క్లాసులో చదువు చెప్పినటువంటి టీచర్ యొక్క లెక్చర్ని కరెక్ట్గా వినటం కూడా తపస్సుతో సమానం అన్నాడు. శృణ్వన్ తపః వీక్షణం తపః వదతం తపః అన్నాడు. మంచి మాటలు మాట్లాడటం కూడా తపస్సుతో సమానం. మంచి మంచిని చూడటం అది కూడా తపస్సుతో సమానం. తపస్సు అంటే అడవికి వెళ్ళి ముక్కు మూసుకొని భోజనం చేయకుండా చేయటం కాదు తపస్సు. ఎంతోమంది రాజులు రాజ్యం చేస్తూ వాళ్ళు తపస్సు చేశారు. నాలుగు సంవత్సరాలు మీరు ఈ కాలేజీకి వచ్చారు. That is only the goal you need to have. వేరేది లేదు మీకు, తక్కినవన్నీ అనవసరం. అందుకొరకే మా వాళ్ళు చెప్తూ ఉంటారు, నాలుగు సంవత్సరాలు తల